సిగ్గో సిగ్గో ఆరు నెలలో కరెంటు బిల్లులు పెట్టడం అమలు చేయాలి

నిరసన కార్యక్రమం పోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఉచిరిపాలంలో ఏర్పాటు చేసుకున్నాం ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కన్వీనర్సు పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తూ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రాత్రి మరణించారు గొప్ప మహానుభావుడు భారతదేశంలోనే ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రధానమంత్రి అంటే ఈ విధంగా ఉండాలి అని చేసి చూపించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే ఒక ఆదర్శ దేశంగా తీర్చిదిద్ది ఆర్థిక సంస్కరణలకు పెత్తపేట వేసి మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయనకి నివాళులర్పిస్తూ ఉన్నారు చాలా గొప్ప వ్యక్తి మనసున్న మహారాజు అటువంటి ప్రధానమంత్రులను మనం చూడలేము కూడా రాబోరు కూడా చాలా మంచి వ్యక్తి ఆయన ఈరోజు ఆయన మరణం భారతదేశానికి కీరని నష్టం కీరని లోటు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని గుండె నిపుణురాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నారు